చరణ్ వల్ల Charan వల్ల
గ్లోబల్ స్టార్ ఎంట్రీ వల్ల, global star entry helicopter shot ఇచ్చేయచ్చు అన్న, టికెట్ రేటు టికెట్ రేట్ ఇచ్చేయచ్చు.
అంత బాగుందా? శంకర్ డైరెక్షన్ ఎలా అనిపించింది?
శంకర్ is back అన్న. రాజమౌళికి బ్లాక్ బస్టర్ ఇచ్చింది రామ్ చరణ్, సుకుమార్కి బ్లాక్ బస్టర్ ఇచ్చింది రామ్ చరణ్, శంకర్ కూడా కంబ్యాక్ ఇచ్చింది కూడా మా గ్లోబల్ స్టార్ రామ్ చరణే అన్న.
ఓకే, ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
అన్న కలెక్షన్స్ అన్ని మనం అంత ట్రేడ్ పండితులం కాదన్న, but cinema will rock.
Pawan Kalyan mark seize the ship.
Pawan Kalyan ఇప్పుడు జరిగే సినిమాలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని దిల్ రాజు గారు చెప్పినట్టుగా ప్రతి దగ్గర ఎక్కడో ఒకటి టచ్ అవుతూ ఉంటుంది అన్న. మరి ఆ పదకొండు కానివ్వండి, సీజ్ the ship కానివ్వండి, ఆ ఇంకా వేరే వేరే సినిమా ముందే చెప్తే బాగుండదు, థ్రిల్ ఫీల్ అవ్వరు ఆడియన్స్ అందరూ, ఏదైనా కానివ్వండి.
జగన్ గారి గురించి వచ్చిందంటే రెండు మూడు సీన్స్.
అంటే నో కామెంట్ అన్న, నో కామెంట్.
పొలిటికల్ గా
సినిమాని సినిమా చూడాలన్నా. మరి పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పారు సినిమా వేరు రాజకీయం వేరు అని చెప్పి. సినిమా చూడడానికి వచ్చాం. టీఎఫ్ఐ బానిస వైకుంఠం ఈ ఐమాక్స్ చూడడానికి వచ్చినాం, ప్రసాద్ ఐమాక్స్. మంచిగా వైకుంఠ ఏకాదశి రోజు, వైకుంఠం రోజు మన టీఎఫ్ఐ బానిస ప్రసాద్ ఐమాక్స్కి వచ్చి మంచిగా మంచిగా ఎంజాయ్ చేసేయండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
సినిమా మొత్తం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ గా ఏమైనా చూపించా అంటే అట్లా ఉంది.
ఆ సినిమా అంటే పొలిటికల్ సినిమా, గేమ్ చేంజర్ అని ఫస్ట్ పెట్టి చెప్పినప్పుడే చెప్పారు కదన్న పొలిటికల్ థ్రిల్లర్ అని. పొలిటికల్ థ్రిల్లర్ మెయిన్ ఏంటంటే face off scenes between S J Surya and Ram Charan very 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 చాలా ఎంగేజింగ్ ఉన్నాయి.
సూర్య గారి Villainism ఎట్లుంది?
Racy screen play. Surya villainism మనం చెప్పక్కర్లేదు, ఆల్రెడీ తమిళ విలన్ అయినా కూడా తెలుగు వాళ్ళు చాలా ఓన్ చేసుకున్నారు అన్నందుకు సూర్య రాకడ్. సూర్యకి రామ్ చరణ్కి మధ్య face off scenes cinema highlight. Next songs, Dhop song Telugu cinema choreography స్థాయిని పెంచింది, no doubt. Dhop song super. Introduction song Ram Maccha Maccha song super.
ఏ క్యారెక్టర్ లో బాగున్నారన్న? అంటే ఐపీఎస్ గా ఇట్లా
అన్న ఒక క్యారెక్టర్ ఏంటన్నా, I A S character, I P S character, C E O మన చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసరు, అమాయకుడు క్యారెక్టర్ అప్పన్న. అప్పుడు రంగస్థలంలో చూసినట్టుగైతే మన చిట్టిబాబులో ఎలా అయితే రామ్ చరణ్ తెలుగు ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారో ఈ అప్పన్న క్యారెక్టర్ కూడా ఓన్ చేసుకుంటారు రాను చూడంగా చూడంగా. సో ఒక క్యారెక్టర్ కాదు, స్టూడెంట్ క్యారెక్టర్ ఒక ఐదు ఒకే సినిమాలో ఫైవ్ సిక్స్ వేరియేషన్స్ రామ్ చరణ్ చాలా సబ్టల్గా, చాలా నీట్గా, చాలా బాగా యాక్షన్ చేశారు.
మూవీ మొత్తం మీద అంజలి గారి యాక్టింగ్ ఎక్కువ స్కోప్ ఉంది.
అంజలి గారి యాక్టింగ్, కొణిదెల తమన్ కొణిదెల తమన్ కొణిదెల తమన్ కొణిదెల తమన్ ఇంటర్వెల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, విలన్కి బ్యాక్ ఎంట్రీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, హీరోకి background music, main soul of the మూవీకి ఫ్లాష్ బ్యాక్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
అంతేనా? ఓకే, అంటే శంకర్ ఉన్న వెయిట్ కి తమనుకున్న దానికి యావరేజ్ సరిపోయిందా? అది బ్యాలెన్స్ అయిందా?
ప్యూర్ కమర్షియల్ సినిమా అన్న. కొణిదెల తమన్ అంటే కొణిదెల తమన్ అని ఎందుకు అంటున్నాం అంటే he own the story. Ram Charan గారి కోసం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టోర్ కానీ చాలా బాగా ఇచ్చారు.
సినిమా వెళ్ళిపోయిన తర్వాత లూప్లో వింటాం, అలాగే నీ పాటలు కూడా అంతే. ఓవరాల్గా సినిమా అయితే నాకు యావరేజ్ అనిపించింది.
ఫస్ట్ హాఫ్ ఎట్లుంది బ్రదర్?
అప్పటికి చాలా బాగా చేశాడు రామ్ చరణ్ అయితే మాత్రం. ఇక దాని గురించి ఎందుకు చెప్పలేదంటే స్పాయిలర్లు అయిపోతాయని చెప్పి నేను దాని గురించి చెప్పట్లేదు. చాలా బాగా చేశాడు ఆ క్యారెక్టర్ అయితే మాత్రం. రామ్ చరణ్ ఒక్క మార్క్ తక్కువ ఇవ్వడానికి లేదు ఈ మూవీలో. లేదన్న, ఇది డిఫరెంట్. ఇది వినయ్ విధేయ వినయ్ విధేయ రామ, అది మాస్, అది బోయపాటి మాస్ యాక్షన్. ఇది ఇది శంకర్ పొలిటికల్ డ్రామా. రెండింటికి చాలా డిఫరెంట్లు ఉంది.
కలెక్షన్స్ వస్తాయా?
మార్కు సీజ్ the ship అలాంటి డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా?
లేవన్నా, ఉంటా నేను ఎక్స్పెక్ట్ చేశాను అనుకో, అది వేరే విషయం.
అన్నా సీజర్షిప్ రిఫరెన్స్ లేదా?
ఎక్కడుందన్న షీజ్ the ship?
Seize lorry అనడా అన్నా?
షిప్ తీసి లారీకి పెడతా అన్న.
అంతే మరి, అదే రిఫరెన్స్ అన్నాడు ఆయన. డిట్టో డైలాగ్ దించిండా అని అనలేదు.
నువ్వు కొన్ని అంతా అక్కడ వచ్చిన హైప్ ఇక్కడ రాలేదన్నా, అక్కడ వచ్చిన హైప్ ఇక్కడ రాలేదు.
అదే మళ్ళీ రిఫరెన్స్.
సో నాకు అది అనిపించదు.
అంటే నువ్వు హైప్లో లేవులే.
డిసప్పాయింట్మెంట్లో ఉన్నామన్న, హైప్లో లేవు.
ఓకేలే.
ఓకే ఓకే ఎట్లుందని అంటే హీరోయిన్స్ ఇప్పుడు అంజలి గారి యాక్టింగ్ హైలైట్ అయింది మూవీ అంటున్నారు, ఏం చెప్తారు?
అది అంజ ప్రతి ఒక్కరు ఇదే నన్ను అడిగిన క్వశ్చన్. ఎందుకంటే ప్రతి ఒక్కరు రామ్ చరణ్ బాగా చేశారు, ఎస్జే సూర్య సాంగ్స్ బాగున్నాయి. అంజలి గారి గురించి ఎవరు, అంజలి గారు చాలా బాగా చేశారు. ఉండే స్క్రీన్ టైం కొంచెమైనా కొంచెం చాలా ఇంకా ఎక్కువ చెప్పను నేను, స్పాయిలర్ అయిపోతుంది. కానీ అంజలి గారు కానీ రామ్ చరణ్ వాళ్ళిద్దరు కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది. అంజలి చాలా ప్లస్ పాయింట్ సెకండ్ హాఫ్ ఆమె. అంటే ఎవ్రీథింగ్ చాలా అంటే పార్ట్లు పార్ట్గా చూస్తే బాగానే అనిపిస్తుంది అన్న, కొన్ని స్క్రీన్ ప్రెజెన్స్లు కానీ ఫైట్ సీన్లు కానీ. బట్ ఏంటంటే మిస్టేక్ ఎక్కడ అయిందంటే అలా సింపుల్గా ఫ్లాట్గా వెళ్ళిపోవడం. సో అది సో దానివల్ల డిసప్పాయింట్మెంట్ అవుతాం. నేను టూ ఇస్తాను.
ఏ మన పుష్ప ఆ మైండ్లో వచ్చి చూస్తే పుష్ప కలెక్షన్ దాటిద్దని చూస్తే అలా అలా బాగోదు. మనం ఫ్రెష్ మైండ్తో చూసి ఇప్పుడు సెకండ్ హాఫ్ అన్నీ హైలోనే ఉంటుంది, ఎక్కడ మనకు లో అనిపించదు సినిమా. సెకండ్ హాఫ్ అంతా హైలోనే ఉంటుంది,
శంకర్ గారు మార్క్ కనిపించిందా డైరెక్షన్ మొత్తం?
సెకండ్ హాఫ్ అంతా శంకర్ గారు అన్న, మనకి శంకర్ గారే గుర్తొస్తారు సెకండ్ హాఫ్ అంతా. ఫస్ట్ హాఫ్ అంతా రామ్ చరణ్, సెకండ్ హాఫ్ అంతా శంకర్.
ఓవరాల్ గా సినిమా ఎలా ఉందన్న? వన్ టైం వాచ్ లేదంటే
లేదన్న రెండోసారి మూడోసారి చూడొచ్చు, మనం బోర్ కొట్టదు రెండోసారి కూడా. నిజం చెప్పాలంటే రెండోసారి ఇంకా బాగుంటుంది. ఆ సాంగ్స్, ఆ విజువల్స్ ఫస్ట్ టైం చూస్తే మనకు అంత అనిపించదు విజువల్స్. సెకండ్ హాఫ్ బాగుంటుంది.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
Three point five.
Three point five. ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు మూవీ?
హిందీ వాళ్ళకి నచ్చితే మాత్రం వెయ్యి కోట్లు అన్న.
వెయ్యి కోట్లు హిందీ వాళ్ళకి.
హిందీ వాళ్ళకి నచ్చితే, మన వాళ్ళకి నచ్చేస్తుంది, హిందీ వాళ్ళకి నచ్చదు.
Okay bro.
Movie చూసేసి వచ్చినాను బ్రో. నిజం చెప్తాను, మూవీ అయితే బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, ఓవరాల్ గా మూవీ బాగుంది అనమాట. సో ఇందాక మూవీ చూసి ఎస్కలేటర్ దిగేటప్పుడు కొంచెం అట్లా మొబైల్ అంతా చూస్తా ఉంటే కొంతమంది ఏదో వాంటెడ్ గా నెగిటివ్ చేయాలని చేస్తా ఉన్నారు. అంటే నేను కూడా ఒప్పుకుంటాను, భారతీయుడు టూ మూవీ అయితే నాకు అసలు నచ్చలేదు. నాకే మీ అందరికీ చెప్తున్నాను నేను. సో శంకర్ గారు అవుట్ ఆఫ్ ఫామ్ అన్నారు, నేను కూడా అలాగే అనుకున్నాను. బట్ కానీ ఈ మూవీ చూసిన తర్వాత నిజంగా మూవీ బాగుంది, శంకర్ గారు is back అని నాకు అనిపించింది అనమాట. సో మంచి movie bro. Two hours forty five minutes మూవీలో ఏదో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కాస్త స్లోగా ఉంటుంది, కానీ రిమైనింగ్ మూవీ అంతా నిజంగా మనకు బాగుంటుంది. సోషల్ ఇష్యూస్ అనమాట చాలా బాగా కవర్ చేస్తారు మనకు. ఈ కరప్టెడ్ పొలిటీషియన్స్ తో లైక్ హానెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఎలా ప్రవర్తించాలి, ఎలా వాళ్ళని వచ్చేసి మనం వచ్చేసి ఇంకా చెయ్యాలి అనేది అంతా కూడా చాలా బాగా చూపించినారు. అండ్ రామ్ చరణ్ గారు యాక్టింగ్ అయితే ఇరగదీస్తున్నారు అనమాట. అంటే రామ్ చరణ్ గారు జూనియర్ రామ్ చరణ్ అంటే అబ్బాయి క్యారెక్టర్ చేసిన like election officer, election commissioner గా కావచ్చు, లేకపోతే ఐఏఎస్ గా కావచ్చు, ఐపీఎస్ గా కావచ్చు, ఆయన వచ్చేసి చాలా బాగా పర్ఫామ్ చేస్తాడు. అండ్ ఇదంతా ఒక ఎత్తు అనమాట. అండ్ ఫాదర్ రామ్ చరణ్ గా చేసిన క్యారెక్టర్ అప్పన్న క్యారెక్టర్ అయితే ఆయన యాక్టింగ్ ఇరగదీస్తాడు. ముఖ్యంగా స్టామరింగ్, ఈ నత్తి ప్రాబ్లం వల్ల సో ఆ యాక్టింగ్ అయితే ఆ నత్తిని ఎగ్జిక్యూట్ చేయడం కావచ్చు, సో అదైతే నిజంగా బాగా చేస్తారు. రామ్ చరణ్ గారు, ఎస్జే సూర్య గారు ఇద్దరు యాక్టింగ్ ఎరగదీస్తారు. అంటే more than Game Changer it's like అంటే ఈ మూవీ ఎలా ఉంటుందంటే Ram Charan versus S J Suryah face off లాగా ఉంటుంది. సో ఇద్దరు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారనమాట. అండ్ మనకు ఇంట్రడక్షన్స్ లో రామ్ చరణ్ గారు చాలా ఫేమస్. మనం చిరుత నుంచి మనం చూస్తాం ఆయన డెబ్యూ దగ్గర నుంచి. ట్రిపుల్ ఆర్ అయితే నెక్స్ట్ లెవెల్. ఈ మూవీలో కూడా ఇంట్రడక్షన్ చాలా బాగుంది. అండ్ ఇంటర్వెల్ ముందు ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఉంటుంది అనమాట. ఒక రైజ్ అప్ ఉంటుంది ఆ ఇంటర్వెల్ ముందు రైజ్ అప్ కావచ్చు. ఓవరాల్ గా మూవీ అంతా బాగానే ఉంది. అదే చెప్తున్నాను కదా, ఎవరైనా నెగిటివ్ గా చెప్పినా ఏమైనా కామెంట్స్ పెట్టినా నమ్మద్దండి. ఎందుకంటే నేను మూవీ ఇప్పుడు చూసేసి వచ్చినా, నేను ఫ్రెష్ మైండ్ తో పోయి అంత ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నార్మల్ గా పోయి చూస్తే సో హ్యాపీగా మనకు బాగా నచ్చుతుంది అనమాట మూవీ. అరే మంచి మూవీ చూస్తాం కదా అని మనకు ఫీల్ వస్తుంది. ఎందుకంటే కమర్షియల్ గా లైక్ మనకు మంచి మూవీ అనమాట. అండ్ రామ్ చరణ్ గారి డైలాగ్స్ ఎస్జే సూర్యతో వచ్చేసి నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు రామ్ చరణ్ గారు వచ్చేసి ఎస్జే సూర్యతో డైలాగ్ చెప్తారు, నీకు రాజకీయం తెలుసు, నాకు రాజ్యాంగం తెలుసు, నీకు రిగ్గింగ్ తెలుసు, నాకు రూలింగ్ తెలుసు, నీకు వచ్చేసి జీవోలు అమలు చేయడం మాత్రమే తెలుసు, నాకు జీవోలు క్రియేట్ చేయడం తెలుసు, నువ్వు నేను ఒకటేంట్రా, నువ్వు మహా అంటే ఐదేళ్లే మినిస్టర్వి, కానీ నేను బతికున్నంత వరకు, నేను చచ్చిపోయేంత వరకు నేను వచ్చేసి ఐఏఎస్ ని. సో ఇలాంటి డైలాగ్స్ వచ్చేసి మనం కుప్పలు కుప్పలు చూడొచ్చు అనమాట శంకర్ గారి మూవీలో. వెళ్ళి నీ వెనకాల ఉండే వాళ్ళకి చెప్పు, నీ ముందున్నోడు మామూలుడు కాదని, అసామాన్యుడు వాడు. సో ఇలాంటి డైలాగ్స్ కావచ్చు, రామ్ చరణ్ గారి దగ్గర నుంచి మంచి యాక్టింగ్ కావచ్చు, ముఖ్యంగా ఫాదర్ రామ్ చరణ్ చేసిన క్యారెక్టర్ అప్పన్న క్యారెక్టరైజేషన్ లో ఉండే షేడ్స్ కావచ్చు, అంజలి గారి పర్ఫార్మెన్స్ కావచ్చు, కియారా అద్వానీతో వచ్చే సీన్స్ కావచ్చు, ఓవరాల్ గా బాగుంది బ్రో. ఒక two hours forty five minutes లో మనకు టూ అండ్ హాఫ్ అవర్ మనకు చాలా బాగా నచ్చుతుంది. సంక్రాంతికి అయితే డెఫినెట్లీ ఫస్ట్ హిట్ గేమ్ చేంజరే. నానా హైరానా సాంగ్ లేదు, బట్ స్టిల్ మనకు జరగండి సాంగ్, రారామచ్చ సాంగ్, దోపి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఓకే కవర్ అయింది. ఆ నానా హైరానా సాంగ్ లేదనమాట.
పోతుంది. ఏం పర్ఫార్మెన్స్ అన్న, ఏం పర్ఫార్మెన్స్ అన్న, ఇంటర్నేషనల్ అవార్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేశాడన్న. అసలు గుడి కట్టాలన్నా రామ్ చరణ్కి ఆ విధమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అసలు గూస్ బంప్స్ తెప్పించాడన్న పర్ఫార్మెన్స్, మైండ్ బ్లోయింగ్. Appanna character అన్న చరిత్రలో నిలిచిపోతాడన్న అప్పన్న క్యారెక్టర్. అలాంటి ఉన్న అలాంటి క్యారెక్టర్ ఉన్న పొలిటీషియన్ ఒక్కొక్క స్టేట్కి ఉంటే ఇండియన్ పాలిటిక్స్ అనేది ప్రతి ఇండియన్ పాలిటిక్స్ లో ఎక్కడ పేదవాళ్ళనే ఉండరన్న. అలాంటి అలాంటి పాలిటిక్స్ మన అలాంటి అప్పన్న క్యారెక్టర్ ని మనం కోరుకుంటున్నామన్న. అసలు పవర్ఫుల్ క్యారెక్టర్ అన్న అప్పన్న క్యారెక్టర్. అసలు డైరెక్టర్ అన్న, అసలు డైరెక్టర్ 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 మీరు ఇప్పటి వరకు భారతీయుడు భారతీయుడు సినిమా చూశారు కదా, అలాగే జెంటిల్మెన్ సినిమా చూశారు కదా, సేమ్ కమ్ బ్యాక్ కమ్ బ్యాక్ మళ్ళీ Shankar is come back with with game changer. Super. First half లో ఫస్ట్ హాఫ్ లో మీ ఫస్ట్ హాఫ్ లో అయితే రామ్ చరణ్ త్రీ క్యారెక్టర్స్ అయితే high elevation, I A S I P S character అయితే సూపర్ గా ఉంది. లవర్ బాయ్ క్యారెక్టర్ అన్న, లవర్ బాయ్ క్యారెక్టర్ కూడా గూస్ బంప్ తెప్పించి క్యారెక్టర్ తెప్పించాడన్న.
అన్న సినిమా హైలైట్ అన్నా, మామూలుగా లేదన్నా.
యాభై మూడు వేల కోట్ల పక్కా.
అన్నా అవును, లక్ష కోట్లన్నా. ఇదో జెండా కూడా చూడండి, ఇదో తల మీద జనసేన జెండా కట్టాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, నేను రామ్ చరణ్ ఫ్యాన్ అన్న.
అన్నా నేషనల్ నేషనల్ అవార్డు పక్కా అన్న సినిమా అయితే.
ఆస్కార్ అన్నా, ఆస్కార్ అవార్డు పక్కా సినిమా అన్న, ఆస్కార్ అవార్డు పక్కా.
గా ఉన్నాడు.
నేషనల్ అవార్డు కొట్టేలాగా ఉందా సినిమా?
అది మన కొట్టాలనే అనుకుంటున్నాం మనం, కొట్టాలనే మనం అనుకుంటున్నాం. రియల్లీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మనందరం కూడా.